Telangana రాష్ట్ర పీఆర్ మరియు ఆర్డబ్ల్యూఎస్ఆర్ అండ్ ఆర్ఎస్జేడి ప్రిన్సిపల్ సెక్రటరీగా నియమితులైన ఎం Sridhar ఐఏఎస్ ఈ రోజు రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలంలోని అంతారం గ్రామంలో ఉన్న Mission Bhagiratha ప్లాంట్ను ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన అంతారంలోని Mission Bhagiratha ప్లాంట్ కు వచ్చి ఈ యొక్క ప్లాంట్ వివరాలు, వాటర్ ఫ్లోయింగ్ పూర్తిగా వాటర్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు వెళ్తుంది, ఎక్కడ పంపిణీ జరుగుతుంది, ఎక్కడ గ్రావిటీపై వెళ్తున్న దానిపై పూర్తి ఆరా తీయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాల్లో Mission Bhagiratha E M C Krupakar Reddy, S E M Anjaneyulu, grade E M Chalamareddy, inter E Rajeswararao మరియు డీఈలు, ఏఈలు, ఇతర Mission Bhagiratha సిబ్బంది పాల్గొన్నారు.
పైన తెలవట్లేదు సార్. తెలవక ఏదో కృష్ణా వాటర్ పంప్ చేస్తున్నాడు ఎంత ట్రై చేసింది కానీ అదే
Sir Lodi new వచ్చి సార్, కందవాడ న్యూ వచ్చి సార్. మనం మిషన్ భగీరథలో కొన్ని పాత ఉండగా కూడా మనకు డిమాండ్ని బట్టి, ఫ్యూచర్ని బట్టి మనం థర్టీ త్రీకి మనం డిజైన్ చేసుకున్నాం సార్. కొత్త ట్యాంకులు నిర్మించుకోవడం జరిగింది సార్.
ఇప్పుడు మరి
Back wash medium back wash medium back wash blower చేసి ఆ బ్లోయర్ ఆన్ చేస్తే బ్యాక్ వాష్ రెడీ ఉందా బాబు? ఆ బ్లోయర్ ద్వారా ఎవ్రీడే మనం పంపిస్తాం. మామూలుగా మన కృష్ణా బేసిన్లో రెండు ద్వారా అవసరం లేదు. గోదావరి బేసిన్లో మనకు నేను కూడా
డిస్ట్రిక్ట్స్ ఆల్ మండల్స్కి వెళ్ళిపోయింది. మెయిన్ రిజర్వాయర్, తర్వాత వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్, ఇవి తర్వాత విలేజ్లో. బట్ మనకు విలేజ్లో ఇంతకుముందు కూడా ఫస్ట్ నుంచి నెట్వర్క్ ఉంది కదా, ఓహెచ్ఆర్ కానీ ఎప్పటి నుంచో మనం చూస్తున్నాం కదా, అది అక్కడికి వెళ్ళి డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్.
విలేజ్లలో ఉన్నాయి సార్. విలేజ్లలో మనం మొత్తం ముప్పై ఐదు వేల బఫ్లో ట్యాంక్ ఉన్నాయి సార్ వచ్చేసారు.